శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు నవంబర్ పదమూడో తేదీ గురువారం ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఆర్థికంగా మంచి పురోభివృద్ధి కలుగుతుందో, అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు, కార్తీక మాసంలో ఇరవై మూడో రోజుకున్న ప్రాధాన్యత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు నవంబర్ పదమూడో తేదీ గురువారానికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే, పౌరాణిక గ్రంథాల ప్రకారం పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం తర్వాత ధర్మరాజు మార్కండేయ మహర్షి ఉపదేశం ప్రకారం ఆర్థికంగా బాగా పుంజుకోవటానికి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించటానికి కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు సాలగ్రామాన్ని, నర్మదా బాణలింగాన్ని తన కులగురువైనటువంటి ధౌమ్యుడికి దానం ఇచ్చాడని, అలా దానం ఇవ్వటం వల్లే అరణ్యవాసం పూర్తయిన తర్వాత క్రమక్రమంగా ఆర్థికంగా ధర్మరాజు బాగా పుంజుకొని తర్వాత యుద్ధంలో గెలిచి రాజ్యాధికారాన్ని పొందాడని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఎవరైనా జీవితంలో ఆర్థికంగా బాగా దెబ్బతిన్నవాళ్ళు ఆర్థికంగా బాగా పుంజుకోవటానికి, మంచి పురోభివృద్ధిని సాధించటానికి కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు నర్మదా బాణలింగము, సాలగ్రామం ఈ రెండు కూడా దక్షిణతో పాటు పంతులు గారికి దానం ఇవ్వండి. చాలా తొందరగా జీవితంలో ఆర్థికంగా పుంజుకుంటారు. ఆర్థికంగా బలం పెరిగి మంచి రాజయోగాన్ని సిద్ధింపజేసుకుంటారు. అలాగే ఈ ఇరవై మూడో రోజుకున్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, నర్మదా బాణలింగం ఉన్నవాళ్ళు నర్మదా బాణలింగానికి అభిషేకం చేసిన, అర్చన చేసిన కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. కుటుంబ కలహాల వల్ల ఎప్పుడు అశాంతి ఉన్నవాళ్ళు కుటుంబంలో సభ్యులందరూ ఒకే మాట మీద నిలబడటానికి, తీవ్రమైన కుటుంబ కలహాల నుంచి బయటపడటానికి కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు నర్మదా బాణలింగానికి పూజ చేయాలి లేదా అభిషేకం చేయాలి. అలా పూజ చేసిన తర్వాత నర్మదా బాణలింగం దానం ఇస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇరవై మూడో రోజు ఇలా సాలగ్రామము, నర్మదా బాణలింగం దానం ఇవ్వలేని వాళ్ళు ఏం చేయాలి? ఒక శక్తివంతమైన స్నానం చేయాలి. ఆ స్నానం ఏంటంటే, మీరు స్నానం చేసేటప్పుడు శిరస్సు మీద ఒక ఉసిరికాయ కానీ, ఉసిరిక ఆకు కానీ, జిల్లేడాకు కానీ పెట్టుకొని తల స్నానం చేయండి. కార్తీక మాసంలో తలంటు స్నానం చేయకూడదు, కేవలం తల మీద నీళ్లు పోసుకొని తల స్నానమే చేయాలి. అందుకే తల స్నానం చేసేటప్పుడు ఒక ఉసిరికాయ లేదా ఉసిరిక ఆకు, ఒక జిల్లేడాకు పెట్టుకొని స్నానం చేసిన ఈ శక్తివంతమైన స్నానం వల్ల కూడా ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. అలాగే ఇరవై మూడో రోజుకు సంబంధించి ఒక కథ ఉంది.
ఆ కథ వినటం ద్వారా మీరు పోగొట్టుకున్న ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. పోగొట్టుకున్న రాజవైభవం తిరిగి పొందవచ్చు. పోగొట్టుకున్న బంగారాన్ని తిరిగి పొందవచ్చు. అంటే ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు పూర్వ వైభవం లభించాలన్నా కూడా కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు ఈ కథ తప్పకుండా వినాలి. ఆ కథను మనం పరిశీలిస్తే అయోధ్య మహానగరాన్ని పురంజయుడు అనే పేరు కలిగిన మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఈ మహారాజు కార్తీక మాసంలో విధులు పాటించమని ఆయన పురోహితుడు సుశీలుడు చెప్పినప్పుడు పెడచెవిన పెడతాడు. కార్తీక మాస విధులు పాటించడు. కార్తీక మాసంలో ఎలాంటి పూజలు చెయ్యడు. దాని ప్రభావం వల్ల ఏం జరుగుతుందంటే కాంభోజ దేశాన్ని పరిపాలించేటటువంటి సుదక్షిణుడనే మహారాజు పదమూడు అక్షౌహిణుల సైన్యంతో ఈ అయోధ్య మీద దండెత్తి పురంజయుణ్ణి యుద్ధంలో ఓడిస్తాడు. అప్పుడు యుద్ధంలో ఓడింపబడిన పురంజయుడు ఈ సుదక్షిణుడి బారి నుండి తప్పించుకోవటానికి అరణ్య మార్గంలో వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేటప్పుడు తన పురోహితుడైనటువంటి సుశీలుణ్ణి కూడా తీసుకుని వెళ్తాడు. అప్పుడు పురోహితుడు సుశీలుడు ఏం చెప్తాడంటే, మహారాజా, కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించమని, కార్తీక విధులు పాటించమని చెప్పాను. అయినప్పటికీ నువ్వు వాటిని ఆచరించలేదు కాబట్టి ఈరోజు ఇలా రాజ్యం పోగొట్టుకున్నావు, అధికార పదవులు పోగొట్టుకున్నావని ఆయన పురోహితుడు సుశీలుడు చెప్తాడు. అప్పుడు ఈ పురంజయుడు బాగా ఆలోచించి, నిజమే సుశీల, ఎందుకంటే నేను సైన్యాధికారిని నమ్ముకున్నాను, కానీ యుద్ధంలో అవసరమైనప్పుడు సైన్యాధికారి కూడా అక్కడి నుంచి పారిపోయాడు. నా నుంచి ఏమీ ఆశించకుండా అరణ్యంలో నేను పారిపోతున్నప్పుడు నా వెంటే వచ్చావు, నువ్వే నాకు తరుణోపాయం చెప్పాలి, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావని తన పురోహితుడైనటువంటి సుశీలుణ్ణి ఆ పురంజయుడు అడుగుతాడు. అప్పుడు పురంజయుడు పురోహితుడైన సుశీలుడు ఏం చెప్తాడంటే, కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు రాబోతోంది, చాలా శక్తివంతమైన రోజు. ఇరవై మూడో రోజు తెల్లవారుజామున నదీ స్నానం చెయ్యాలి, అందులోనూ కావేరీ స్నానం చెయ్యాలి. కావేరీ స్నానం చేసి విష్ణుమూర్తిని నూట ఎనిమిది తులసి దళాలతో పూజించు, కార్తీక దామోదరుడి అనుగ్రహం వల్ల నీ పూర్వ వైభవం నీకు తిరిగి వస్తుందని ఆయన పురోహితుడైనటువంటి సుశీలుడు చెప్తాడు. అప్పుడు ఆ సుశీలుడు, ఈ రాజు పురంజయుడు వీళ్ళిద్దరూ కూడా కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు కావేరీ నదిలో స్నానం చేశారని, ఆ తర్వాత నూట ఎనిమిది తులసి దళాలతో విష్ణువుని పూజించారని, అలా పూజించడం వల్ల విష్ణుమూర్తి ప్రత్యక్షమై పురంజయుడితో, నీకు శత్రువైనటువంటి సుదక్షిణుడు తనంతట తానుగా వచ్చి నీ రాజ్యాన్ని స్వీకరించమని నీతో పలుకుతాడని చెప్పి అనుగ్రహించి అంతర్ధానమైపోతాడు. విష్ణువు అనుగ్రహ ప్రభావం వల్ల ఆ కాంభోజ రాజ్యాన్ని పరిపాలించే సుదక్షిణుడనే రాజుకి పశ్చాత్తాపం కలుగుతుంది. తను చేసింది తప్పని తెలుసుకొని పురంజయుడు గొప్ప రాజని చెప్పి పురంజయుడిని వెతుక్కుంటూ వచ్చి, ఇక నుంచి మన స్నేహితులం, నీ రాజ్యం నువ్వు స్వీకరించని చెప్పి స్వయంగా పురంజయుడికి మళ్ళీ రాజ్యాధికారం ఇచ్చి కాంభోజ దేశానికి ఆ సుదక్షిణుడు వెళ్ళిపోయాడని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అందుకే పురంజయుడు ఏ విధంగా అయితే పోగొట్టుకున్నటువంటి రాజ్యాధికారాన్ని తిరిగి పొందాడో, పోగొట్టుకున్నటువంటి అధికార పదవిని పొందాడో, ఒకప్పుడు బాగా బతికి ఇప్పుడు ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరూ ఆ స్థాయికి చేరాలంటే కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు ఈ కథ వినాలి. నూట ఎనిమిది తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించాలి. లక్ష్మీనారాయణల చిత్రపటానికి కానీ, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఏ చిత్రపటానికైనా సరే ఇలా నూట ఎనిమిది తులసి దళాలతో పూజ చేసినట్లయితే పోగొట్టుకున్న ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, పోగొట్టుకున్న రాజవైభవాన్ని తిరిగి అందిపుచ్చుకోవచ్చని కార్తీక మహత్యం మనకు తెలియజేస్తోంది. అలాగే కార్తీక మాసంలో ఇరవై మూడో రోజు తప్పకుండా తులసి కోటలో పసుపచ్చటి చామంతి పూలుంచి తులసి కోట దగ్గర దీపం పెట్టి నమస్కారం చేసుకోండి. సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇది కార్తీక మాసంలో ఇరవై మూడో రోజుకున్నటువంటి ప్రాధాన్యత. నవంబర్ పదమూడో తేదీ గురువారం ఇలా ప్రత్యేకంగా విష్ణువుని పూజించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. అలాగే దాంతోపాటుగా ఇరవై మూడో రోజు అందరూ కూడా వీలైతే మాత్రం ఖచ్చితంగా సాలగ్రామము, నర్మదా బాణలింగం ఈ రెండు దానం ఇవ్వండి. ఆర్థికంగా అత్యుత్తమ స్థాయికి చేరటానికి ఈ దానం విశేషంగా సహకరిస్తుంది. సర్వం శ్రీ కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.